దుమ్ము లేచిపోయింది. ఇంతవరకు చూడలేని కెరియర్లో అల్లు అర్జున్ మాత్రం దుమ్ము లేపేసిండు. మళ్ళీ ఒక బిర్యానీ తినిపిస్తుంది అందరికీ.
ఆ.
ఒక స్టైలిష్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ అనుకోవచ్చు. పుష్ప వన్ ఎలా ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో దానికంటే డబుల్ ఇంచాలి, ఇది ఇంత బాగుంది పుష్ప.
అమ్మవారి గెటప్లో ఎలా అనిపించారు మరి అన్న?
అన్నా ఏముందన్నా, సూపర్ ఉందన్న ట్రైలర్. సీన్స్ మాత్రం ఇట్లా పెట్టినా ఏముంది, మస్తు అన్న.
ఆ.
గెటప్ మాత్రం దుమ్ము లేచిపోయింది. కానీ ఒక ట్రైలర్కి ఇంత ఇంత రెస్పాన్స్ ఉందంటే సినిమా వచ్చినాక దుమ్ము లేచిపోతుంది. మాకి కిరికిరి సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కొడుతుంది.
ఆ.
ట్రైలర్ మాత్రం ఇచ్చి పడేసిండు.
పుష్పని ఎవరేం పీకలేరంటారా?
ఒరే పీకలే పీకలే పక్క పెట్టేసి పుష్ప మళ్ళీ ఒక కేజీఎఫ్, ఒక బాహుబలి, ఒక దేవర ఆ కలెక్షన్ ఎంత కొట్టిందో దానికంటే ఎక్కువ కొడుతుంది.
ఆ. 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 ఆ.
ఎందుకంటే ఇప్పుడున్న ఆ సినిమాలో దమ్ము అలా ఉంది కాబట్టి అంతా ఉన్నది. అప్పట్లో బాహుబలి ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో
మరి గంగమ్మ జాతర ఫైట్ ఎలా అనిపించింది మరి ట్రైలర్లో?
ఆ గంగమ్మ జాతర కోసం చెప్తున్నా కదా, అదొక ట్రైలర్ మాత్రం చూస్తున్న గూస్ బంప్స్ వస్తుంది.
ఆ.
మళ్ళీ మనం చూడలేము, అంత బాగా ఉంది. అల్లు అర్జున్ మాత్రం ప్రాణం పెట్టి ఈ సినిమాలో మాత్రం చాలా అంటే చాలా కష్టపడ్డాడు. ట్రైలర్ మాత్రం ముందుగా
ఆ. మరి బాహుబలి రికార్డు రెండు వేల కోట్లు కొడుతుందా, ఐదు వేల కోట్లు కొడుతుందా?
అప్పట్లో బాహుబలి కోట్లు కొట్టింది రెండు వేల కోట్లు, దానికంటే ముందు దాటుతుంది, దానికంటే కొడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కొడుతుంది. పాన్ ఇండియా సినిమా కాబట్టి కొట్టాలి, మన తెలుగు పవర్ అనేది చూపించాలి మళ్ళా.
Bro bro.